హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసి విటమిన్ ఏ ఉన్నాయి నిమ్మకాయలతో ఒక మంచి దీన్ని అయితే ఇలా చేయండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా వద్దు అనకుండా తింటారు. ఇలా నేనైతే దీనికోసం ఒక 5 నిమ్మకాయలను అయితే తీసేసుకున్నానండి. నేనైతే ఒక 5 నిమ్మకాయలను అయితే తీసేసుకుంటున్నాను. బాగా పండినవి తీసుకోవాలి. మనకి జ్యూస్ అనేది 5 నిమ్మకాయలకి 3 పచ్చిమిరపకాయలు లెక్కన అండి. 12 15 పచ్చిమిరపకాయలను అయితే పచ్చిమిరపకాయలు నిమ్మకాయలు శుభ్రంగా కడిగి తీసేసి దీంట్లో మనం రైస్ ఇడ్లీ పాత్రలో వచ్చేసి కొంచెం వాటర్ని అయితే సగం చెంబు తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ప్లేట్స్ అనేది పెట్టేసేసుకోవాలండి. పెట్టేసేసుకుని నిమ్మకాయలని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఇలా పెట్టేసేసుకోండి. నేనైతే 5 లెక్కన తీసేసుకున్నాను, 5 నిమ్మకాయల లెక్కన. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఇదే ప్లేస్లో ఒక్కొక్క దాంట్లో 3 పచ్చిమిరపకాయలు వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక్క పావు గంట పాటు ఉడకని ఈ లోపల మనం ఇంకో మరో ప్యాన్ పెట్టేసి ఆవాలు అయితే వేసేసుకోవాలండి. దీంట్లో ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు రెండు బాగా దోరగా ఫ్రై చేసేస్తాం. మెంతులు అనేది ఎక్కువ వేసుకోగాకండి, చేదు అనేది వచ్చేస్తుంది. మనకి ఆవాలు వేగంగానే చిటపటలాడుతూ ఉంటాయండి. మనకి అప్పుడు తీసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసుకోండి. మనకి ఆవాలు మెంతులు అనేది దోరగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదిగోండి మిక్సీ జార్ తీసేసుకొని మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేసుకోవాలి. ఆవాల పిండిని అయితే మిక్సీ ఇదిగోండి ఇలా మెత్తంగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు ఉడికిన తర్వాత నిమ్మకాయలు పగిలిపోయి జ్యూస్ అనేది ఇలా వస్తుందండి బయటకు అనేది. చక్కగా మనకి ఉడికిపోయిందని తెలిసిపోద్ది, అర్థమైపోద్ది అనమాట. చూసారా, ఇలా పగుళ్ళు వచ్చేస్తాయి, జ్యూస్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారనిచ్చి చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు తొడియాలన్నీ తీసేసి పక్కన పెట్టేసేసుకోండి. తొడియాలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయలని కూడా చక్కగా ఇలా కట్ చేసేసుకోవాలి. మనకి దీంట్లో నుంచి పిక్కలు వస్తాయి కదండి, ఆ పిక్కలు అనేది పూర్తిగా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా నిమ్మ పిక్కలన్నీ తీసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కలిపి ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు మనం నిమ్మ తొక్కలు ఉన్నాయి కదా, తొక్కలతో సహా వేసుకోవాలండి. విటమిన్ బి అనేది చాలా పోషకాలు ఉంటాయి తొక్కలతో. ఈ తొక్కలతో సహా వేసుకుని గుజ్జులంతా మొత్తం వేసేసుకోవాలి. ఏదైనా పిక్కలు ఉంటే చూసి తీసేసుకోండి. ఇలా కొంచెం బరకగా, మెత్తంగా కాదండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనం సపరేట్గా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకి నిమ్మ తొక్కలు ఈ వాటిలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి అసలు వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. మనకి తొక్కలతో గ్రైండ్ చేయటం వల్ల విటమిన్ ఈ అనేది ఎక్కువ నిమ్మకాయల తొక్కలో పోషకాలు అనేది చాలా బాగా ఉంటాయండి.
ఇదిగోండి, ఇలా కొంచెం బరకగా వేసుకోండి, మరీ మెత్తగా వేసుకోవద్దు. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని మీరు శనగ నూనె అయితే నేను వేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఆవాల నూనె కూడా వేసేసుకోవచ్చు. ఒక 100 గ్రాముల నూనె దాకా వేసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలను అయితే 1 టేబుల్ స్పూన్ ఆవాలను అయితే వేసేసుకోండి. సన్నగా పొట్టు తీసి చిన్నులపాయలను అయితే చీల్చుకున్నానండి. ఇలా ఒక 10 ఒక 20 రూపాయల దాకా వేసేసుకోండి. అలాంటి అలాగే డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. అంటే తినేటప్పుడు పిల్లలు తీసి పక్కన పడేస్తారు అని పడేయకుండా ఉంటారని ఇలా తీసి తినేటప్పుడు అలా పడేయకుండా ఉంటారు. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో నుంచి మనకి తేమ అనేది వస్తుందండి. పచ్చిమిరపకాయ నిమ్మకాయ పప్పులో నుంచి తేమ అనేది, ఆ తేమ అంతా ఇనిపోయి ఆయిల్ అనేది పైకి సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో. ఇంట్లో టేస్ట్ సరిపోయేంత సాల్ట్ అండి. సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. మనకి ఆ తేమ అంతా మొత్తం ఇనిపోయి ఆయిల్ అనేది సపరేట్గా పైకి వచ్చేస్తుందండి. కారం అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఘాటును బట్టి, ఇంకా కారం కొంచెం పచ్చిమిరపకాయలు తక్కువ ఉంది అనుకోండి, కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకున్నాను. కారం అనేది ఖచ్చితంగా వేయాల్సిందే. మరి కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం కారంగానే ఉంది, అందుకని 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. అందులోకి వచ్చేసి ఇందాక మెంతిపొడి మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసేసుకుంటున్నాను. అందులోనే కొంచెం బెల్లం అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. నిమ్మకాయ చేదు ఉంటుందేమో అని పిల్లలు తినకుండా అలా ఉంటారు. పెద్దోళ్ళు అయితే పర్వాలేదు తింటారండి. పిల్లలు అన్నాక కొంచెం చేదు అలా తగులుతూ ఉంటుంది కదా నిమ్మకాయ అనేది, అలా తగలకుండా ఉండాలంటే కొంచెం బెల్లం అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోవాల్సిందే. సో ఒక్క నెల పాటు నిలువ ఉంటుందండి పచ్చడి అనేది. ఎక్కువ క్వాలిటీలో తీసుకోవాలి మీరు అనుకుంటే ఇలా కొంచెం ఇంకా ఎక్కువ వేసేసుకోండి క్వాంటిటీ. ఇదైతే ఒక్క నెల పాటు నిలువ ఉంటుంది. గాజు సీసాలో కానివ్వండి, లేకపోతే దేని గాజు సీసాలో శుభ్రంగా తుడిచి పెట్టేసేసుకొని నీట్గా మనం పెట్టుకున్నాం అనుకోండి, గాజు సీసాలో ఒక్క నెల పాటు తడి ఏమీ తగలకుండా ఉంటే నెల పాటు నిలువ ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ట్రై చేయాల్సిందే. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా, అసలు పిల్లలు వద్దన్నా కూడా ఖచ్చితంగా తింటారు, ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది అనమాట. నేను ఇందాక కరేపాకు వేయటంలో అప్పుడు వీడియో స్కిప్ అయిందండి కరేపాకు. సో చూసారు కదా, వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలా గాజు శీషా అయితే శుభ్రంగా తీసేసుకొని మొత్తం దీంట్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఒక నెల పాటు అండి. కారం అనేది తక్కువ వేసుకున్నారు అనుకోండి, చేదు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కారం సరిపోయేలాగా వేసుకోండి.
ఇలా చేసి పెట్టుకొని ఏదైనా వేడి వేడి అన్నంలో కనుక వేసుకుని తిన్నాం అనుకోండి, అసలు కూర కూడా ఉండాల్సిన అవసరం లేదండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది అనమాట. సో చూశారు కదా, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఛానల్ కొత్త ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మన ఛానల్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you.